హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే మరి ఇప్పుడు అందిన వార్త ఏంటంటే, మరి ఆసరా చేయూత పెన్షన్లు మరి ఎవరెవరికి ఎప్పుడు ఇస్తున్నారనేది విషయం అయితే తెలిసింది. మరి వెంటనే మీరు వీడియో అయితే చూడండి. అలాగే కొంతమందికి పాత పెన్షన్దారులకు, లబ్ధిదారులకు అయితే రద్దు అవుతున్నాయి. మరి ఎందుకు రద్దు అవుతున్నాయి తెలుసుకోండి. అలాగే కొత్త వారికి కూడా ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు, ఎప్పుడు పెంపు ఎవరెవరికి ఇస్తున్నారు తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. వీళ్ళకు కూడా ఎప్పుడు ఇస్తారో తెలుసుకునే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ పక్కనున్న బా బెల్ ఐకాన్ పక్కనున్న బెల్ ఐకాన్ గంటను ఆల్ సింబల్ బటన్ నొక్కండి. అప్పుడే నేను వేసిన లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం. షేర్ చేయండి, అందరికీ సమాచారం అనేది అందుతుంది. ఇక వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు. అయితే ఇప్పుడు పాత పెన్షన్దారులు మూడు నెలల వరకు అయితే మీ అకౌంట్లో అయితే ఉంచేస్తున్నారండి. మీ ఖాతాలు పడగానే జమ అవుతున్నాయి కదా, ఖర్చుకు యూజ్ అవుతాయి కదా అనేసి అలా పెట్టేసుకుంటున్నారు. కానీ మీకు రద్దు అవుతాయండి. మీరు మూడు నెలల వరకు బ్యాంకులో అయితే ఉంచకండి, వెంటనే తీసేసుకోండి. ఏ నెల కా నెల డబ్బులు తీసుకోండి. అలాగే సదరన్ సర్టిఫికేట్ ఉంటేనే వికలాంగులకు ఈ పాత పెన్షన్ అనేది వస్తున్నాయి, లేకపోతే రావట్లేదు. చాలామంది వికలాంగులు అనేది చెప్పడం జరుగుతుంది. ఆఫీసర్స్ అయితే తీసుకొని వస్తున్నారు. మీకు వెంటనే ఈ సర్టిఫికేట్స్ అయితే చూ కరెక్ట్గా ఉన్నాయా చెక్ చేసి మరీ చూస్తున్నారండి. అలాగే ఇక డెత్ సర్టిఫికేట్ కూడా వితంతువులు వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ కూడా చూపించాలి. అలాగే ఇప్పుడు మీకు మార్చ్ ఇప్పుడు ఫస్ట్ నుంచి అయితే మీకైతే ఇప్పుడు ఏప్రిల్లో ఫస్ట్ నుంచి అయితే మీకైతే ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు పాత పెన్షన్దారులకు రావడం జరుగుతుంది. అలాగే కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళకి, నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి, డయాబెటిస్, క్యాన్సర్, హార్ట్, కిడ్నీ ఈ పేషెంట్స్ వాళ్ళకి కూడా నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు రావడం జరుగుతుంది. వీళ్ళు కూడా సదరన్ సర్టిఫికేట్ చూపించాలి. అలాగే వితంతులు డెత్ వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ చూపిస్తేనే వీళ్ళకి కూడా రావడం జరుగుతుందండి. ఇప్పటి వరకు పాత పెన్షన్దారులు ఐదు లక్షల వరకు అయితే ఐదు నుంచి ఆరు లక్షల వరకు అయితే రద్దయ్యాయండి పాత పెన్షన్దారులకు కూడా. మీకు కూడా కొత్త వారికి కూడా ఈ సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవో చూసుకోండి. చూసారు కంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే అందరికీ అయితే మీకు పాత వారికైనా కొత్త వారికైనా అందరికీ అయితే పెరగడం జరుగుతుంది. లైక్ చేయండి. ఇప్పుడే అందిన వార్త చూసారు కంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.